ఉదాహరణ, మన శరీరం ఉంది. ఈ శరీరం మార్పులకి గురవుతూ ఉంటుంది, కానీ మనకి తొందరగా ఒప్పుకోవడానికి ఇబ్బంది. అలా ఎలాగండి? ఎందుకంటే వాడు చూసుకుంటూ చూసుకుంటూ ఉండగానే ఈ చర్మం కాస్త ముడత, అయ్యయ్యో చర్మం ముడత పడిపోయింది, అయ్యయ్యో ఏముంది పడుతుంది, అయ్యయ్యో జుట్టు తెల్లగా అయిపోయింది అవుతుంది, అయ్యయ్యో జుట్టు ఊడిపోయింది ఊడిపోతుంది. ఇవన్నీ మార్పులు. ఈ మార్పులు మనకి తొందరగా కనిపించవు. అంటే కనిపిస్తాయి, కానీ మనస్సు అబ్బే ఇప్పటి నుంచి ఎందుకు తలుచుకోవడం అనిపిస్తుంది. అందుకని మనం అన్నీ వెతుకుతూ ఉంటాం. ఇప్పటి నుంచి మనం గుర్తు చేయకుండా ఉండేటువంటి సాధనాలు ఏముంది అని వెతికేసుకుంటూ ఉంటాం. ఈ చర్మం ముడతలు పడకుండా ఉండే సాధనం ఏముంది, జుట్టు నల్లగా ఉండేందుకు సాధనం ఏముంది, మనకి ఏదో చాలా గట్టిగా ఉన్నాం అనుకోవడానికి సాధన ఏముంది అని వెతికేసుకుంటూ అనవసరంగా టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటాం. ఇవన్నీ మార్పులు చెందడం ఖాయం, ఎవరు ఆపలేరు. రెండో అధ్యాయంలో చెప్పాడు ఖచ్చితంగా, తస్మాత్ అపరిహార్యేర్థేన త్వం శోచితుమర్హసి. నువ్వు ఏడ్చి లాభం లేదన్నాడు. ఏమిటది? జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ. నువ్వు ఫలానా వాడు పుట్టాట అంటే ఏమి జాతక చక్రం ఏక లేకుండా చెప్పగలిగింది ఒకటే, వీడు పుట్టినటువంటి వాడు కాబట్టి ఎప్పుడప్పుడు పోతాడు అని. కానీ అలా అంటే పళ్ళు రాలు కొడతారు, పక్షివేధవా వాడు చక్కగా పుట్టాడంటే పోతాడంటావు ఏమిటని. ఎందుకంటే జాతస్య ధ్రువో మృత్యు, తప్పదు. శరీరం వచ్చాడంటే శరీరం పోతుంది. నీకు ఇది తెలుసు. కానీ రెండోది ఏమిటి? ధ్రువం జన్మ మృతస్య చ. శరీరం వదిలేసాడంటే మళ్ళీ పుట్టడం కూడా అంతే ఖాయం అన్నాడు.